రత్నగిరి టెంపుల్ అండి. షామీర్పేట నుంచి 5 కిలోమీటర్ల దూరంలో అలియాబాద్ దగ్గర ఉన్నటువంటి రత్నగిరి టెంపుల్, పద్మావతి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది ఆలయము ఒక ఎంట్రన్స్. చాలా విశాలంగా చూడ్డానికి ఎంతో కన్నుల పండుగగా ఉండేటటువంటి టెంపుల్ అండి ఇది. ఎంట్రన్స్ ఇది. ఇట్లా లోపలికి వెళ్ళడము. పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా అది ఉన్నదండి ఇక్కడ. మంచిగా మంచి పచ్చదనంతో చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నటువంటిది. పొద్దున 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ సాయంత్రం 4 నుంచి 8 వరకు టైమింగ్స్. సాయంత్రం పూట చూడ్డానికి ఇది ఇంకా చాలా ఆకర్షణీయంగా లైట్ల వెలుగులో చాలా బాగుంటుంది అండి. ఎంత విశాలంగా ఉందంటే మొత్తం పచ్చదనంతో టెంపుల్ చూడ్డానికి చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. చాలా స్పేషియస్గా ఉంది అంతా కూడా. చాలా స్పేషియస్గా ఉందండి. ఎక్కడ చూసినా పచ్చదనము, చెట్లు, ఈ దారి చాలా అందంగా ఉందండి చూడ్డానికి. విష్ణుమూర్తి అవతారం అండి ఇది. విగ్రహం ఎంత అందంగా ఉందంటే విగ్రహము కన్నుల పండుగగా ఉంది. సాయంత్రము లైట్ల వెలుతురుతో ఇది ఇంకా చాలా అందంగా ఉంటుందిట. ఇవంతా కూడా తామర చెట్లు అండి. ఇప్పుడైతే పువ్వులు లేవు, పచ్చటి ఆకులతోటి ఉన్నది. ఇది హోమాలు చేసేటటువంటిది ప్లేస్. చూడండి ఎంత అందంగా ఉందంటే ఇక్కడికి మనము మానసిక ప్రశాంతత కోసం చెప్పి రావడానికి అనువైన స్థలం అండి ఇది.
శేషతల్పమైనటువంటి శేషతల్పం మీద శయనించినటువంటి విష్ణుమూర్తి అండి ఇక్కడ. ఇది కూడా ఎంత కళగా ఉందంటే విగ్రహము చాలా బాగుందండి. ఈ టెంపుల్స్ అండి. శంకు చక్రాల నామాలతోటి అక్కడ లైట్లు ఏర్పాటు చేశారు. మీరు ప్లాన్ చేసుకుంటే సాయంత్రం చేసుకోండి, 5 నుంచి 8 వరకు. సాయంత్రం అయితే ఆకర్షణీయంగా ఉంటుంది. మేము ప్రొద్దున పూటే వచ్చాము. నాలుగు వైపులా కూడా ఉన్నాయండి శంకు చక్రాలవి. వీటికి లైట్లు అమర్చారు. దీంట్లో వాటరు ఫౌంటైన్ లాగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు లేదు అది అట్లా. ప్రతి చోట లైట్ల దగ్గర కూడా దారులంతా కూడా శంకు చక్రాలకి తోటి లైట్లను అమర్చడం జరిగింది. ప్రతి చోట కూడా ఈ శంకు చక్రాలు అనేవి ఉన్నాయండి. ఆలయ గోపురము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహము 10 అడుగులతోటి ఉంటున్నట్టండి. కానీ లోపలికి వెళ్ళలేదు. ఇది తిరుపతిలో వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం ఎట్లా ఉంటుందో దానిలాగానే ఉంటుంది. గుడిలో చూడండి, గుడికి వెళ్ళే మార్గంలో ఇటు అటు రెండు ఏనుగులతోటి గోశాల కూడా ఉందండి ఇక్కడ. తర్వాత ఇక్కడ అన్ని వృక్షాలు కూడా ఉన్నాయండి. అంటే మనము పూజలప్పుడు, పండగలప్పుడు పూజలు చేసుకునేటువంటి అన్ని వృక్షాలు కూడా ఉన్నాయి. మామిడి, తర్వాత రావి, వేప, జువ్వి, ఇట్లా దీనికి సంబంధించినటువంటి అన్ని వృక్షాలు కూడా ఒకటే చోట ఉన్నాయన్నమాట. మనము ఏ వృక్షానికి పూజ చేసుకోవాలనుకున్నా కూడా ఇక్కడ వచ్చి మనము ఒకటే దగ్గర మనకు అన్ని వృక్షాలు ఉంటాయి కాబట్టి చేసుకోవచ్చండి. ఇది గోశాల అండి.
ఇంత స్పేషియస్గా పార్కింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇది గణపతి స్వామి దేవాలయము ఒకవైపు. ప్రతి చోట కూడా శంకు చక్రాలు చాలా బాగున్నాయండి. ఈ టెంపుల్లో ఎక్కేటప్పుడు మనకి గణపతి స్వామి టెంపుల్ అండి. మళ్ళీ దిగేటప్పుడు మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ తోటి ద్వారం దగ్గర ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. అయ్యగారు ఈ విధంగా గణపతి దర్శనం చేసుకున్న తర్వాత మనం పైకి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాము. ధ్వజస్తంభం అండి ఇది. నామాలు, శంకు చక్రాలు. ఇక్కడ కూడా మనకి లోపలికి వెళ్ళేటప్పుడు చక్కగా రెండు ఏనుగులతోటి ఎంత విశాలంగా ఉందంటే గుడి కూడా. ఎంత విశాలంగా ఉందంటే ఆండాళ్ దేవి. గంట, పెద్ద గంట అండి. మనం దిగేటప్పుడు ఆంజనేయ స్వామిని దర్శించుకొని దిగుతాము. అంటే పైకి ఎక్కేటప్పుడు గణపతిని దర్శించుకొని, దిగేటప్పుడు ఆంజనేయ స్వామిని దర్శించుకొని దిగుతాం అన్నమాట. మళ్ళీ వస్తాం.
वीडियो वीडियो नहीं।
నాకు
भगवान का नहीं।
ఓకే, దేవుణ్ణి వీడియో తీయకూడదని చెప్తున్నారు. ఓకేనండి, మీరందరు కూడా తప్పకుండా వచ్చి సందర్శించుకునేటువంటి దేవాలయం అండి ఇది. తిరుపతి తర్వాత తిరుపతి అంటే అది అంతటిది అలాగా ఉన్నది. కంపల్సరీ రండి. ఇక్కడ దేవుణ్ణి దర్శించుకోవడంతో పాటు మీ పిల్లలకి చక్కగా ఆడించుకోవడానికి వాటికి కూడా అన్ని ప్లేస్లు ఉన్నాయి. ఓకేనండి, thank you.